హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Friends, ఈ రోజైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి తలుపులమ్మలో వెళ్ళామండి. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న శక్తిమాత క్షేత్రాల్లో ఒక్కటిగా విరజిల్లుతున్న దివ్యక్షేత్రం లోవ. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి వంద కిలోమీటర్లు, విశాఖపట్నం నుండి తొంభై ఎనిమిది కిలోమీటర్లు, తుని పట్టణం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రం తలుపులమ్మ లోవగా ప్రసిద్ధి చెందింది. ఆదిపరాశక్తుల యొక్క అంశగా విరజిల్లుతుంది. తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో ఉన్న లోవా క్షేత్రం దట్టమైన అడవుల్లో ఉంటుంది. పూర్వం ఈ క్షేత్రంను లోయ అని పిలిచేవారు. కాలక్రమాన లోవాగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రంలో ఉన్న ఆలయం సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా చారిత్రాత్మక ఆధారాలు తెలియజేస్తున్నారు. ఒకప్పుడు దట్టమైన అరణ్యంలో గా చెప్పబడుతున్న ఈ ప్రాంతంలో ఎటు చూసినా కొండలు దర్శనమిస్తూ ఉండేయట. ఈ కొండల్లో ఒక దానిని దారకొండగాను మరొక దానిని తీగకొండగాను ఇక్కడ స్థానికులు పిలుస్తూ ఉండేవారు. ఈ రెండు కొండల మధ్యలో తలుపులమ్మ అమ్మవారు దర్శనమిస్తూ ఉండేవారు. తలపులను నెరవేర్చే అమ్మవారుగా ప్రసిద్ధి చెందారు. కృతయుగములో ఈ ప్రాంతానికి వచ్చిన అగస్త్యముని సంధ్యావందనం చేసుకోవడానికి ఇక్కడ నీటి జాడ ఎక్కడా కనిపించలేదట. అప్పుడు ఆ జగన్మాతను ప్రార్థించగా కొండపైన పాతాళగంగ పుట్టింది. సంధ్యావందనం పూర్తి చేసుకున్న అగస్త్యముని ఈ ప్రాంతంలోనే కొలువై ఉండమని అమ్మవారిని ప్రార్థించారట. ఆయన ప్రార్థన మేరకు అమ్మవారు ఇక్కడ కొండ గుహలో తలుపులమ్మగా కొలువుదీరారు. కాలక్రమంలో అమ్మవారు భక్తుల కోరికలు తీరుస్తూ తలుపులమ్మగా పూజాభిషేకాలు అందుకునేవారు. ఇక్కడ అమ్మవారు సకల సౌభాగ్యాలు అందజేస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రతి ఏటా చైత్ర ఆషాఢ మాసాల్లో ఈ దేవాలయంలో అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు జ- జరుగుతాయండి. ఇంకొక స్థల పురాణం కూడా ఉంది. కొత్తగా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కొనుక్కున్నవారు ఈ అమ్మవారికి అయితే ఆ నేమ్ బోర్డు చూపించి ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడే వంట అవన్నీ చేసుకొని వెళ్తారండి. మేము కూడా మా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి బాగా ఎంజాయ్ చేసాము. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.